Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today snack మనం sandwich చేద్దామండి. బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, స్నాక్గా కూడా తినొచ్చు. సో నేను ఇప్పుడైతే మా బాబు అదే అడిగాడండి, అందుకని నేను sandwich చేయాలనుకుంటున్నాను. సో దానికోసం అయితే నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. వీటిది మిల్క్ బ్రెడ్ అయినా బాగానే ఉంటుందండి. రెండిట్లో ఏ బ్రెడ్ తీసుకున్నా చాలా బాగుంటుంది. స్పెషల్లీ బ్రౌన్ బ్రెడ్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, దీన్ని కట్ చేసుకొని పీసెస్ అయితే తీసుకున్నాం. ఓకేనండి, ఇలా ఫోర్ పీసెస్ తీసుకున్నాను. వీటి సైడ్లు కట్ చేసుకున్నామండి. యాక్చువల్గా సైడ్స్ ఉండి కూడా టోస్ట్ చేసుకున్న బాగానే ఉంటుందండి. కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనండి, ఇలా సైడ్స్ కట్ చేసుకున్నాం కదా, వీటిని ఎక్స్ట్రాస్ని చక్కగా మనం బ్రెడ్ క్రమ్స్ కింద ఎండబెట్టుకొని మిక్సీలో పౌడర్ చేసి ఉంచుకుంటే మనం స్నాక్ ఐటమ్ ఏదైనా చేసుకున్నప్పుడు యూస్ చేసుకోవచ్చండి. ఓకేనండి, కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చేసుకుందాం. ఫస్ట్ ముందుగా ఇలా బటర్ అప్లై చేసుకోవాలండి. పీసెస్కి బటర్ అంతా బాగా అప్లై చేసుకుంటే మనకి మరింత టేస్టీగా ఉంటుందండి sandwich.
ఈ బటర్లో ఆల్రెడీ అంటే ఇది సాల్ట్గా ఉంటుంది కదండి కొంచెం, అలాంటప్పుడు మనం ఉప్పు లైట్గా వేసుకుంటే సరిపోద్ది. ఓకేనండి, బటర్ అంతా బ్రెడ్ పీసెస్కి అప్లై చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం జస్ట్ లైట్గా పచ్చిమిర్చి అండి, అంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు మనకి స్పైసీగా కావాలనుకున్నప్పుడు. ఎక్కువ కాదండి, ఒక త్రీ ఫోర్ పీసెస్ లాగా. సమ్మర్లో కాదు కానండి, వింటర్లో రెయినీలో కొంచెం బాగా మనం స్పైసీగా తినాలనుకున్నప్పుడు ఇలాగా లైట్గా ఒక three four pieces green chillies, లేదా వీటికి బదులు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చండి, అవైనా బాగానే ఉంటాయి. నెక్స్ట్ నెక్స్ట్ టొమాటో రింగ్స్ కూడా. నెక్స్ట్ అలాగే పైన కొత్తిమీర అండి, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కొత్తిమీర పుదీనా కూడా చాప్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి మనం టోస్ట్ చేసేసరికి. అలాగే లైట్గా మనం బటర్లో ఎలాగ సాల్ట్గా ఉంటుంది కదండి, సో కొద్దిగా సాల్ట్ ఇలా మనం చేతితో స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఫైనల్లీ పెప్పర్ పౌడర్ అండి, ఇది కూడా లైట్గా. మళ్ళీ పైన కొద్దిగా బటర్ పీస్ పెట్టుకుందామండి. క్లోజ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇది కూడా అలాగే ఆనియన్ రింగ్స్ పెట్టుకున్నాక నెక్స్ట్ మళ్ళీ టొమాటో, మళ్ళీ పైన కొద్దిగా కొత్తిమీర, అలాగే లైట్గా సాల్ట్ మళ్ళీ యాజ్ యూజువల్, అంటే లైట్గా స్ప్రింకిల్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా మిరియాల పొడి, స్పైసీగా తినాలనుకుంటే అండి, లేదు అంటే మనం పచ్చిమిర్చిని అవాయిడ్ చేసి వచ్చండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కోసమని అది వేసే కూడా కొద్దిగా పైన బటర్ పీస్ పెట్టు. ఓకేనండి, ఇప్పుడు వీటిని టోస్ట్ చేసుకుందాం అండి. ఓకేనండి, ఇలా స్టవ్ వెలిగించి మనం ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఓకేనండి, ప్యాన్ హీట్ ఎక్కింది కదా, బటర్ వేసుకుందామండి. ఓకేనండి, వన్ సైడ్ టోస్ట్ అయింది కదా, రెండో వైపు కూడా మళ్ళీ టర్న్ చేసుకుందాం. ఓకేనండి, ఇలా టోస్ట్ అయితేనే టేస్టీగా ఉంటుందండి. లైట్గా అంటే బటర్ కదండి, సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తీసుకుందామండి దీన్ని. మళ్ళీ బటర్ పీస్ వేసుకుందాం. ఓకేనండి, పక్కన దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టోస్ట్ చేసుకుంటే మనకి సరిపోద్దండి. ఓకేనండి, రెండో వైపు కూడా టర్న్ చేసుకుందామండి. ఓకేనండి, రెండో వైపు కూడా అయిపోయిందండి. బ్రెడ్ టోస్ట్ sandwich రెడీ అయిపోయిందండి. ఓకేనండి. ఓకేనండి, మధ్యలోకి ఇలా టూ పీసెస్ కింద కట్ చేసుకుందామండి. ఓకేనండి.
ఓకేనండి, sandwich రెడీ అయిపోయిందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్గా కూడా చక్కగా అప్పటికప్పుడు ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.